హలో, హాయ్, నమస్తే, welcome to Way 2 Media. ఈరోజు మనం వార్తల్లోకి వెళ్ళినట్టయితే, ట్రోల్స్ కాదు, దమ్ముంటే నేరుగా రండి, మీరు అనుకున్నట్లు సామాన్యుని కాదు, విద్యార్థుల కోసం 14 సార్లు జైలుకు వెళ్ళొచ్చానని చెప్పి నిన్న రాంచందర్రావు నిన్న వ్యాఖ్యానించారు. అలాగే కాంగ్రెస్, బీజేపీ నేతలకు రాష్ట్ర అధ్యక్షుడు ramachandarrao సవాల్, పార్టీని అధికారంలో తేవడం పనిచేయాలని చెప్పి శ్రేణులకు పిలుపు. కాంగ్రెస్ నేతలకు బీజేపీ అధ్యక్షుడిపై వ్యాఖ్యలు చేసే అర్హత లేదని చెప్పి kishanreddy నిన్న వివరించారు. అలాగే ramachandarrao మిసైల్ లాంటి వారు, ఆయన చరిత్ర వింటే కన్నీళ్ళు వస్తాయి, bandisanjay, అందరి ఆమోదంతోనే ramachandarrao ఎన్నిక అని నిన్న ఎంపీ eetelarajender గారు కూడా నిన్న జరిగిన సభలో వివరించారు. అలాగే విద్యార్థుల న్యాయవాదుల కోసం గతంలో పోరాటాలు చేశానని, ఇప్పుడు రాష్ట్ర ప్రజల కోసం పోరాటం చేస్తున్నానని రాష్ట్ర బీజేపీ నూతన అధ్యక్షుడు ramachandarrao అన్నారు. అలాగే దూకుడంటే చొక్కాలు గుండెలు విప్పడం కాదని, నమ్మిన సిద్ధాంతం కోసం త్యాగాలు చేయడం అని కూడా ఈ విధంగా వివరించారు. అలాగే మీరు అనుకున్నట్లు నేను సామాన్యుని కాదు, ఉస్మానియా క్యాంపస్లో ఉన్నప్పుడు విద్యార్థుల కోసం 14 సార్లు జైలుకు వెళ్ళొచ్చా, పోలీసులు లాఠీ దెబ్బలు కూడా తిన్నానని చెప్పి నిన్న ఈ విధంగా జరిగిన సన్మాన కార్యక్రమంలో నిన్న బీజేపీ అధ్యక్షుడు ramachandarrao వివరించారు. నిన్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికైన రామచంద్రరావుకు నిన్న నియామక పత్రాన్ని అందజేశారు kishanreddy గారు. నిన్న జరిగిన సభలో నేను సామాన్యుని కాదు, విద్యార్థులు, వైద్య రంగానికి చెందిన న్యాయవాదుల గురించి కూడా నేను 14 సార్లు జైలుకు వెళ్ళొచ్చా, గుండీలు చించుకుంటేనే చొక్కాలు విప్పుకుంటేనే కాదు నాయకత్వం, నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేయడమే ఒక బీజేపీ కార్యకర్త నాయకత్వాలు అలా ఉంటాయని చెప్పి కూడా నిన్న సమావేశంలో వివరించారు. అలాగే మరో మంచి న్యూస్తో మీ ముందుకు వస్తా. Please subscribe Way 2 Media. Thank you.